Guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి గడప ముగ్గు వేస్తూ ఒక చిన్న pariharam మీకు షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. రాత్రి పడుకునే ముందు ఒక్క గ్లాస్ నీటిలో ఈ ఒక్క వస్తువు కలిపి మీరు నిద్రపోయినట్లయితే ఎన్నో ఏళ్ళగా మీకు తీరని కోరికలు ఉంటే కనుక అవి వెంటనే 24 గంటల్లో తీరిపోతాయి. ఖచ్చితంగా ఈ pariharam కూడా ఆదివారం రోజే చేయాలని మన మాచిరాజు గారు చెప్తున్నారండి. pariharam చెప్పే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మంచి ఫలితం ఇస్తుందండి ఇదైతే. ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు మటుకు ఒక గాజు గ్లాసు, మంచి నీళ్ళు, కుంకుమ, 2 లవంగాలేనండి. ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో మంచినీరు నింపండి. అందులో అర టీ స్పూను కుంకుమ కలపండి. మరియు 2 లవంగాలు కూడా కలపండి. ఈ లవంగాలు ఎటువంటి పరిహారానికైనా బాగా ఉపయోగపడుతున్నాయండి. కాబట్టి మీకు చెప్తున్నాను, తప్పకుండా పాటించండి. ఈ నీళ్ళల్లో కుంకుమ కలిపారు కదండి. ఈ 2 లవంగాలు ఎప్పుడైతే వేస్తారో ఆ తర్వాత మీరు పడుకునే ప్రదేశంలో, అంటే ఎక్కడైతే మీరు నిద్రపోతారో అక్కడ ఈ గ్లాసుని కదలకుండా, మన కాలు తగలకుండా, నీళ్లు వలకకుండా ఉండే ప్రదేశంలో ఒక మూలన పెట్టండి. చక్కగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకోండి. మరునాడు నిద్ర లేవగానే, అంటే సోమవారం, ఆదివారం ఈ pariharam చేస్తారు కదండి, అలాగే సోమవారం ఉదయాన్నే నిద్ర లేవగానే ఈ నీటిని తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోయాలండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎన్నో ఏళ్ళ నాటిగా తీరని కోరికలు ఉంటాయి కదండి, ఆ కోరికలు 24 గంటలు తీరుతాయని ఆదివారం రోజు ఈ pariharam చేస్తే మీకు ఖచ్చితంగా ఆ కోరికలు అనేది 24 గంటలు తీరుతాయని మన మాచిరాజు గారు చెప్తున్నారు. ఓకే, మరి ఈ వీడియోలో విన్నారు కదండి ఒక చక్కటి pariharam. మీకు వెంటనే తీరని కోరికలు ఉంటే ఈ pariharam చేసి చూడండి, అలాగే ఖచ్చితంగా thiruthaayee. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అందరికీ బాయ్. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం.